Hello friends, welcome back to our channel. రెండు నిమిషాల కోరిక కోసం కొందరు మహిళలు దారి తప్పుతున్నారు. భర్త ఉండగానే మరొకరితో వివాహేతర బంధాలు కొనసాగిస్తున్నారు. ఇది తప్పని, ఘోర పరిణామాలకు దారితీస్తుందని తెలిసినా కోరికలు తీర్చుకోవడం కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. దాంతో అనుకోని దారుణాలు వెలుగు చూస్తున్నాయి. కాపురాలు కూలిపోవడమో, హత్యలు వంటి నేరాలు చోటు చేసుకోవడమో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు భర్త కూడా అలాంటి ఘాతుకానికే పాల్పడ్డాడు. మరొకరితో తన భార్య రాసలీలలు సాగించడం చూసి తట్టుకోలేకపోయిన ఆ భర్త భార్య ప్రియుణ్ణి హత్య చేశాడు. మదురై సమీపంలో జరిగిన ఈ ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. శరవణ మరుదుకు జిల్లా కండాంగిపట్టికి చెందిన శక్తివేల్ అనే తన భార్యతో కలిసి నివాసం ఉంటున్నాడు. సజావుగానే సాగుతున్న వీరి సంసార జీవితంలోకి శరవణ మరుదు అనే వ్యక్తి వచ్చాడు. దాంతో పరిస్థితులన్నీ మారిపోయాయి. శక్తివేల్ భార్య ఆ వ్యక్తితో వివాహేతర బంధం పెట్టుకుంది. ఎవరికీ తెలియకుండా తమ రాసలీలల్ని కొంతకాలంగా సాగించేస్తూ ఉన్నారు. కానీ భార్య ప్రవర్తనలో మార్పు రావడాన్ని చూసి భర్తకు అనుమానం కలిగింది. ఈ క్రమంలోనే భార్య ఎఫైర్ గురించి తెలిసింది. అప్పటి నుంచి భార్య ప్రియుడు శరవణపై భర్త పగ పెంచుకున్నాడు. ఎలాగైనా అంతమొందించాలని నిర్ణయించుకున్న శక్తివేల్ తన బంధువులైన రాజప్రభు, మురుగన్తో కలిసి శరవణ హత్యకు కుట్ర పన్నాడు. ఈ నెల పద్నాలుగవ తేదీన శరవణ ఓ పని నిమిత్తం బయటకు వెళ్లాడు. ఈ విషయం తెలుసుకున్న శక్తివేల్ తన బంధువుల్ని రప్పించి అతన్ని అంతమొందించాడు. ఆ తర్వాత ఏమీ ఎరుగనట్టు వ్యవహరించాడు. ఈ ఘటనపై హత్య కేసు నమోదు చేసిన పోలీసులు అతనికి శక్తివేల్ భార్యతో వివాహేతర సంబంధం ఉందన్న విషయాన్ని గుర్తించారు. దీంతో భర్తపై అనుమానం కలిగి ప్రశ్నించగా తన బంధువులతో కలిసి తానే శరవణని అంతమొందించినట్లుగా నేరాన్ని అంగీకరించాడు. సంబంధం పెట్టుకోవద్దని సూచించినా వినకపోవడంతో ఈ ఘాతుకానికి పాల్పడాల్సి వచ్చిందని పేర్కొన్నాడు. పోలీసులు అతనితో పాటు రాజప్రభు, మురుగన్లను అరెస్టు చేశారు. ఇదిలా ఉంటే భర్త మరణానంతరం పునర్వివాహం చేసుకునే భార్యకు హిందూ వివాహ చట్టం ప్రకారం ఆయన ఆస్తిలో వాటా పొందేందుకు హక్కు ఉంటుందని మద్రాస్ హైకోర్టు తీర్పునిచ్చింది. తమిళనాడులోని సేలంకు చెందిన సేవి గౌండర్ మృతి తర్వాత ఆయన వారసులైన చిన్నయ్యన్, ఆయన సోదరులకు ఆస్తులు బదిలీ అయ్యాయి. చిన్నయ్యన్ మృతి చెందాక ఆయన భార్య మల్లిక రెండో పెళ్లి చేసుకుంది. చనిపోయిన మొదటి భర్త ఆస్తుల్లో వాటా ఇవ్వాలని ఆమె దాఖలు చేసిన పిటిషన్ను సేలం సివిల్ కోర్టు కొట్టివేసింది. అనంతరం ఆమె మద్రాస్ హైకోర్టును ఆశ్రయించింది. ఇది జస్టిస్ సుబ్రహ్మణ్యన్, జస్టిస్ కుమారప్పన్ ధర్మాసనం వద్ద బుధవారం విచారణకు వచ్చింది. హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారం మొదటి భర్త ఆస్తిలో వాటా అడిగేందుకు భార్యకు హక్కు ఉందని పిటిషనర్ తరపు న్యాయవాది వాదించారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తులు భర్తను కోల్పోయి మహిళకు ఆస్తిలో వాటా లేదని హిందూ వివాహ చట్టం చెప్పలేదని తెలిపారు. పునర్వివాహం చేసుకున్న మహిళకు హక్కు లేదన్న హిందూ వివాహ చట్టం సెక్షన్ను రెండు వేల ఐదులోనే రద్దు చేశారని పేర్కొన్నారు. ఆమెకు దక్కాల్సిన ఆస్తులను అప్పగించాలని ఉత్తర్వులు ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.